శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఓం అసాధ్య సాధక స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపా సింధు మత్కార్యం సాధేన ప్రభు. ప్రపంచంలో గురువు లేనిది ఈ ప్రపంచమే లేదు. అజ్ఞానంలో ఉన్నవాడికి జ్ఞానాన్ని ప్రసాదించేవాడు గురువు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురువు దేవగురువు, ఇతడు సద్బ్రాహ్మణుడు. గురువుకు బృహస్పతి అనేది ఉన్న నామాల్లో ఒక నామం. ఇతడికి వాచస్పతి, దేవేజ్యుడు, అంగీరస, జీవ అనే ఇతర నామాలు కూడా ఉన్నాయి. ఆదివారం మొదలయ్యే వారాలలో గురువుది ఐదో స్థానం, అందుకే దాన్ని బృహస్పతి వారము కూడా అని అంటారు, గురువారము అని కూడా అంటారు. గురుగ్రహం పురుషగ్రహం. దీనికి అధిదేవత బ్రహ్మదేవుడు. రుచులలో తీపికి కారకుడు గురువు. వయస్సు ముప్పై. ప్రకృతి కప ప్రకృతి. హేమంత ఋతువుకు అధిపతి గురువు. తత్వం ఆకాశతత్వం. దిక్కు ఈశాన్య దిక్కు. ఇతడు ఈశాన్య దిక్కును సూచిస్తూ ఉంటాడు. లోహము బంగారము. బంగారు లోహంలోనే పుష్యరాగాన్ని పెడతారు. రత్నము పుష్యరాగము. గురువు దిగ్బలం కలిగి ఉంటాడు. గోదావరి వింధ్య పర్వత నడుమ ఉన్న భూమికి గురువు అద్దేవుడు, అధిపతి. గురువు పునర్వసు నక్షత్రము, విశాఖ నక్షత్రము, పూర్వాభాద్ర నక్షత్రములకు అధిపతి. అంటే పునర్వసు, విశాఖ, పూర్వభాద్ర నక్షత్ర జాతకులకు గురుదశ ప్రారంభ దశ. గురువు కర్కాటక రాశి ఉచ్చరాశి. గురువుకు మకర రాశిలో నీచ స్థితిని పొందుతాడు కాబట్టి నీచరాశి మకర రాశి. గురువు ధనుసు రాశిలోను మీనరాశిలోను ఆధిపత్యం వహిస్తూ ఉంటాడు.
గురువుకు మిత్రులు రవిగ్రహము, చంద్రగ్రహము, కుజగ్రహములు. అలాగే శత్రుగ్రహములు బుధగ్రహము, శుక్రుడు, సముడు శనీశ్వరుడు. గురువు పదహారు సంవత్సరములు పదహారు సంవత్సరములు ఉంటాడు. రిపీట్, గురువు పదహారు సంవత్సరములు ఉంటాడు దశలో. స్వభావం మృదు స్వభావం, సత్వగుణం శుభ సత్వగుణం రిపీట్ సత్వగుణం శుభగ్రహం గురువుది. జీవులు ద్విపాదులు, స్థానం ధనాగారం, ఆత్మాధికారకత్వం, జ్ఞానము, ధాతువు, కొవ్వు, కుటుంబ సభ్యులు, పుత్రుడు, గృహ, దిగ్బంధం తూర్పు, వర్ణము పసుపు. రాశి ఉండే కాల సంవత్సరం ఒక్క సంవత్సర కాలం ఉంటాడు. సమిద రావి, మూలిక రావి, అరటి వేరు, గోత్రం అంగీరస, వేదము ఋగ్వేదము, అవతారము వామనుడు. ఈ గురుగ్రహానికి మూలమంత్రం ఓం గ్రాం గ్రీం గ్రౌం ఐం సహ బృహస్పతే నమః. ఓం గ్రాం గ్రీం గ్రౌం ఐం సహ బృహస్పతియే నమః. ఇది బృహస్పతి మంత్రం. గురువు బ్రహ్మమానస పుత్రుడు. గురువు బ్రహ్మమానస పుత్రుడు. అసలు గురువు ఎవరు? గురువు గురించి మనం పరిపూర్తిగా మొదలు మనం తెలుసుకున్నాక ఈ గురువు మేషరాశి నుంచి ఒక్కొక్క రాశిలోకి ఎలా వెళ్తున్నాడు, ఎటువంటి ఫలితాలు ఇస్తున్నాడో మనం తెలుసుకుందాం. kanya rasi. kanya rasi వారికి మే ఒకటి ఒకటి నుంచి సంవత్సరాంతము వరకు తొమ్మిదో స్థానంలో గురువు సంచరిస్తున్నాడు. మేషరాశిలో అధికార యోగం కలిగి ఉంటారు. పదవులలో అధికారాన్ని కలిగి ఉంటారు. రాజకీయ నాయకులు కూడా పదవులు అధిరోహించి అధికారంలో ఉంటారు. ఉద్యోగస్తులకు కూడా మీ పదవుల్లో మంచి ప్రావీణ్యత, మీకు ఉన్నతమైన పదవులకు వెళ్ళడానికి ఒక మంచి అవకాశం కూడా ఏర్పడుతుంది. ఉన్న పదవుల నుంచి పై పదవులకి, పెద్ద పెద్ద పదవులకి వెళ్ళడం కూడా జరుగుతుంది. అధికారుల దృష్టి అంతా కూడా మీ మీదనే ఉంటుంది. కుటుంబ సౌఖ్యం కలుగుతుంది. కుటుంబంలో అందరితో కలిసిమెలిసి కాలం గడుపుతారు. కుటుంబానికి కావలసినటువంటి అన్నీ కూడా ఏర్పరచడం జరుగుతుంది. కుటుంబానికి ఏమి కావాలో, పిల్లలకి చదువు, పిల్లలకి ఉద్యోగాలు ఏ విధంగా తేవాలి, ఇవన్నీ కూడా ఆలోచించి ఇంటి సమస్యలన్నీ కూడా మీరు పరిహారం చేస్తూ ఉంటారు. ఇంటి సమస్యలన్నీ కూడా ఒక పరిష్కారానికి తీసుకొచ్చుకుంటారు. వృత్తిపరంగా మంచి ఎదుగుదల ఉంటుంది వీరికి. ప్రభుత్వ ఉద్యోగస్తులకు అధికారులు ఉన్న సహాయ సహకారాలు కూడా సమయానికి అందడం కూడా జరుగుతుంది. విద్యాపరంగా చాలా బాగుంటుంది. విదేశాల్లో విద్య కొరకు ప్రయత్నం చేసే వారికి కూడా వారు అనుకున్న సీట్లు సంపాదిస్తారు. ఆ యూనివర్సిటీలోకి వెళ్ళి చదువుకోగలిగేటువంటి అవకాశం కూడా కలుగుతుంది. వ్యాపార రంగంలో ఉన్న వారికి బాగా కలిసి వస్తుంది. మంచి లాభదాయకంగా కూడా ఉంటుంది. ఏ పని చేపట్టినప్పటికీ కార్యసిద్ధి కలుగుతుంది. విజయాన్ని సాధిస్తూ ముందుకు వెళతారు. సంఘంలో మంచి గుర్తింపు సంపాదించుకుంటారు. రిపీట్, సంఘంలో మంచి గుర్తింపుని సంపాదించుకుంటారు. మీకున్నటువంటి ధనం కన్నా రెట్టింపు ధనం వచ్చేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి ఈ కన్యారాశి వారికి ఈ సంవత్సరం. ఉద్యోగ ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. ఆరోగ్యం మంచి అభివృద్ధిలో ఉంటుంది. అనారోగ్య సమస్యతోటి బాధపడుతున్న వారు కూడా ఆరోగ్యవంతులుగా అవుతారు. పితృవర్గం వారు, బంధువర్గం వారు యొక్క సహాయ సహకారాలు మీకు ఎప్పుడూ అందుతూ ఉంటాయి. గృహ నిర్మాణాన్ని పూర్తి చేసుకుంటారు. గృహం కొనుక్కోవాలి అనే కల కానీ, గృహాన్ని కట్టుకోవాలి అనేటువంటి కల కానీ తప్పకుండా ఈ సంవత్సరం నెరవేరి తీరుతుంది. ఆకస్మిక ధనప్రాప్తి కలిగేటువంటి సూచనలున్నాయి ఈ కన్యారాశి వారికి ఈ సంవత్సరం. ఈ కన్యారాశి వారు ఇంకా అధికమైనటువంటి ఫలితాలు రావడం కోసం, గురు అనుగ్రహాన్ని పొందడం కోసం గురువు యొక్క పరిహారాల్ని చేసుకోండి. తప్పకుండా గురు అనుగ్రహ కటాక్షాలు మీ మీద ఉంటాయి. సర్వే జనా సుఖినో భవంతు. శివ సహస్రనామాన్ని ప్రతిరోజు పఠించటం వల్ల, దక్షిణామూర్తి యొక్క స్తోత్రాన్ని పఠించటం వల్ల గురువు యొక్క అనుగ్రహ కటాక్షాలకు తొందరగా దగ్గరవుతారు. అలాగే మీకు వీలున్నప్పుడు సోమవారం నాడు ఈశ్వరుడికి రుద్రాభిషేకం చేయించుకోండి. ఇంకా ఎక్కువ కష్టాలు ఇబ్బందులు ఉన్నప్పుడు నమక చమకాలతోటి మాస శివరాత్రి నాడు శివుడికి అభిషేకం చేయించుకోవడం వల్ల మీకు ఉన్నటువంటి కష్టాలన్నీ త్వరగా తొలగిపోతాయి. అలాగే పసుపును తిలకంగా మీ నొసట్న దిద్దుకోండి, తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. ఈ పరిహారాలు పాటించడం వలన తప్పకుండా మీకు ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా పరిష్కారమై మీరు ఆనందంగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా ఉండేటువంటి సమయం ఏర్పడుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.